పేషెంట్ కండిషన్ సీరియస్గా ఉండటంతో అబార్షన్ చేయాల్సి వచ్చిందని విజేత ఆసుపత్రి డాక్టర్ నవత తెలిపారు. వికారాబాద్ జిల్లా పరిగిలోని విజేత ఆసుపత్రిలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, వచ్చిన పేషెంట్లకు మెరుగైన చికిత్స అందించి ఆరోగ్యంగా ఉంచడమే మా బాధ్యత అని అన్నారు. మహిళా కండిషన్ సీరియస్గా ఉండడం వల్లే అబార్షన్ చేయాల్సి వచ్చిందని, ఒకవేళ అబార్షన్ చేయకపోతే గర్భవతిగా ఉన్న పేషెంట్ మృతి చెందుతుందని ఆమె అన్నారు. అబార్షన్ చేసే విషయాన్ని పేషెంట్ కుటుంబ సభ్యులకు చెప్పే అబార్షన్ చేశామని, పేషెంట్ పరిస్థితి ఎలా ఉందో కూడా తెలుసుకోకుండా పేషెంట్ భర్త కుటుంబ సభ్యులు వచ్చి ఆందోళన చేశారు. వారికి అసలు విషయం కూడా తెలియదు, కానీ అబార్షన్ చేశారు అని గొడవకు దిగారు. డబ్బుల కోసం ఆశించి డాక్టర్లపై దాడి చేయడం కరెక్ట్ కాదని అన్నారు. కేవలం ఆసుపత్రిని బద్నాం చేయడానికే కొంతమంది ఇలా చేశారని, పేషెంట్ పరిస్థితి ఎలా ఉండే, అసలు ఏం అయ్యింది అనే విషయం పేషెంట్ స్వయంగా మీడియాకు వెల్లడించింది.
పెండ్లై మాకు ఒక సంవత్సరమే అయింది. మా ఆయన టిప్పర్ పోవద్దని కూడా అన్న, పోయిండు, అయింది ఇట్లా పరిస్థితి. నాకు ఫస్ట్ నుండి పీసీఓడి నీటి బురుగులు ఉండే, పిల్లలు కారని మా అత్త మస్తు గొడవ పడింది సార్ నాతోటి. పిల్లలు కారు, వేరే పెళ్లి చేపిస్తామని అన్నది. ఊర్లో కూడా మూడు పెళ్ళి అయినాయి. వాళ్ళకైంది, నీకు అవ్వలేదు పిల్లలని మా ఆయనతో మస్తు గొడవ పడింది, నాతో మస్తు గొడవ పడింది. వేరే పెళ్లి చేపిస్తా అట్లా ఇట్లా అని మస్తు గొడవ పడుతుండే సార్ నాతోటి. ఈయనే చూపించుకున్నా, ఈయనే 5-6 నెలల దాకా ఈయనే నీటి బురుగులు కరగాలని ఈయనే టాబ్లెట్ తీసుకున్నా, తక్కువైంది. పిల్లలు కానికి ఈయనే టాబ్లెట్ ఇంజక్షన్ వేయించుకున్నా. అప్పుడే పిల్లలు అయినరు, ఇద్దరు ఉన్నారు, తిప్పించుకోమని అన్నారు. అయితే నేను ఎవ్వరి మాట వినలేను, ఉండని వీళ్ళే మా అత్త మామలు అందరూ అన్నారు మేడం, తీయించుకో అని అన్నారు.
ఎవరు తీయించుకోమన్నారు?
ఉండని వీళ్ళే ఇట్లా అన్నారు, ఊరు వాళ్ళు కూడా అట్లే అంటారని నేను వద్దని నా ఇష్టంతోనే ఉంచుకున్నా. మా ఆయన యాక్సిడెంట్ అయింది. నేనైతే మేకల్లో ఇక్కడ అక్కడ తిరిగిన సార్. ఉంచుకున్నా కూడా కానీ అది నొప్పి వచ్చింది, నాకైతే తట్టుకోలేనంత నొప్పి వచ్చింది. మా ఆయన కాడికెళ్ళి పోస్ట్ మార్టం చేసుకొని ఇంటికి దాకా తెచ్చినా కూడా నాకు నొప్పి వచ్చింది. వచ్చి ఇంజక్షన్ కూడా వేయించుకున్నా సార్. ఇంజక్షన్ కూడా వేయించుకున్నా.
3 రోజులు వేసుకున్నావు కదా.
నేను ఈయనే 5 నెలల దాకా ఈయనే 5 నెలల పడ్డా కూడా ఈయనే స్కానింగ్ అన్ని చేపించుకున్నా. మా అత్త వాళ్ళు అందరు వచ్చిండ్రు, మంచిగా అయింది. కానీ అక్కడికి వెళ్ళి నేను అక్కడ ఇక్కడ తిరిగినా జర్నీ చేయకూడదని కూడా అన్నారు. నాకు మస్తు ఏడ్చినా, ఈ బాధ ఆ బాధ, ఈ పిల్లలు ఎట్లా అవుతారు, నేను ఎట్లా బతకాలి, మా ఆయన ఇట్లా అయిండు, మంచాన్ని పడ్డిండు, ఉన్నా కూడా నేను బాగా చూసుకుందామని అనుకున్నా, కానీ ఇట్లా అవుతుందని నేనైతే అనుకోలేదు సార్. అదంతా అదే అయింది. ఇంజక్షన్ ఈయనే వేయించుకున్నా ఫస్ట్.
నొప్పులు వచ్చేసింది సార్ ఆమెకు. నొప్పులు వస్తే మేమేం చేసినాం, మా ఏప్రిల్ అంటే మా అల్లుడు చచ్చిపోయినాడని ఆమె నొప్పులు వచ్చింది. మళ్ళీ మేడంతో వచ్చిన, మేడంతో వచ్చి మేడం ఇట్లా అయిందంటే ఇంజక్షన్ ఇచ్చింది, మంచిగా అవుతుంది నందని, ఏం కాదు, నీకు ఎప్పుడు డెలివరీ అవుతుందో తెలియదు నందని, నీ నాలుగు నన్ను టెన్షన్ పడకు, నీకు ఇబ్బంది అయితే కడుపు నిండా తిను అని మేడం అన్నది.
పిల్లలు కూడా పుట్ట
మేడం నా ఆయన ఇట్లా అయినారు, ఎట్లా తినాలి ఎట్లా బతకాలని ఆ పిల్ల అన్నది. ఏం చేద్దాం మీ మంచి కాన్పు అయితే చాలు, మీ పిల్లలు మంచిగా ఉంటే చాలు.
వచ్చింది అని మా అమ్మ నాన్న వాళ్ళు అన్నారు కూడా. వాళ్ళు ఏమన్నారు, మాకు 9 రోజుల దాకా ఇంట్లో నుండి బయటికి రాకూడదని అన్నారు వాళ్ళకు. అయితే బయటికి రాకూడదని వాళ్ళకు అన్నారంట. నాకు డెలివరీ అయింది, పిల్లలు బయటికి వచ్చిండ్రు, ఛీ, బయటికి వచ్చిండ్రు పిల్లలు, బయటికి వచ్చిండ్రు పిల్లలు. నాకు సేఫ్, నేను సేఫ్ అయినా పిల్లలు అట్లా అయింది. పిల్లలు బయటకు వచ్చేసిండ్రు. వాళ్ళు వచ్చి ఇప్పుడు ధర్నా చేసిండ్రంట, మేడంకి జుట్టు గుంజి పీకిండ్రంట, బయటికి తీసుకుపోయి అక్కడ దాకా ఏబ్బా మస్తు గొడవ చేస్తుంటారు సార్. నేనట చచ్చిపోయినానంట. ఏడుకెళ్ళి వచ్చినా నేను చచ్చిపోతే, ఏడుకెళ్ళి వచ్చినా సార్ నేను చచ్చిపోతే ఏడుకెళ్ళి వచ్చినా చచ్చిపోయి చంపడానికి చేస్తారా ఎవరైనా? బాగుండాలి చేయాలని చేసింది కదా మేడం కూడా. మా దగ్గర ఫీజు కూడా తీసుకోలేదు సార్. నేను ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా చూపించుకున్నానని దాని మీద చూపించుకున్నానని ఈడ పైసలు ఫీజు కూడా తీసుకోలేదు, ఏం చేయలేదు ఇప్పుడు దాకా కూడా సార్. ఇంత ఇంత ఘోరంగా చేస్తారా సార్ నా బతుకు? ఇంత ఇట్లా చేస్తారా? బయటికి పోతే చంపుతారంట. మా ఆయనకు పాతి పెట్టిన చోటు కాడ నాకు పాతి పెడతారంట. ఇట్లా చేస్తారా వీళ్ళు? మాట్లాడేది ఉంటే మా అమ్మ నాన్నతో మాట్లాడేది ఉండే, ఇట్లా ఇంత ధర్నా చేసి ఆడ కూర్చొని చచ్చిపోయిందని అట్లా అంటారా?
వచ్చి అడగండి ఉండే, నేను కూడా అడిగిందని ఆమె.
న్యూస్ లో వేస్తారా చచ్చిపోయిందని?
ఆమె పరిస్థితి ఎట్లా సార్, ఎట్లా బతకాలి? ఈ చిన్న వయసులో పెళ్లి చేపించిన ఒక్క నెలకే పిల్లలు కాలేరు పిల్లలు కాలేరు అన్నది.
मार मुंडी लायर मुंगमुली बोलतना केनिया केनी खत मैडम
ఇంత జల్దీ పిల్లలు ఎట్లా అవుతుంది? నేనన్నా అమ్మ అవుతుంది, ఎందుకు బాధపడతావు, ఇంత జల్దీ పిల్లలు అయితే నీకు ఎందుకు, ఆ పిల్ల వయసు ఎంత, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, జాబ్ చేస్తాడని నా కొడుకు అనుకున్నావు, చదువుకున్నాడు, ఒక మార్కులో వచ్చేస్తుంది అని అన్నావు.
केनिया मुंगली लायतना मुंगली लायतना अట్లా అయితనా మేడం टांग पकड़ी माराड़ी
ఇప్పుడేమో నీ జాబ్ లేదు, జీబ్ లేదు, నీ పిల్లగానికి ఏమో కారు లారీ నడిపిస్తున్నావు. నేను అన్నా మా అల్లునికి అంటే నేను లారీ నడిపిస్తున్నావు రా, నువ్వు లారీ నడిపిస్తాను, నేను పిల్లలు అని అన్నా. అంటే ఎందుకులే నేను చూసుకుంటాను, నేను లారీ నడిపాను, నేను జాబ్ చేస్తా అని అన్నాడు. ఇప్పుడేమో అట్లా అన్నాడు, పిల్ల ఏమో ఇట్లా అయింది. ఏ పరిస్థితి? కేసు చేసి ఇది చేస్తే ఎట్లా? ఆ మేడం మీనా మేడం చచ్చి మేడం పిల్ల చచ్చిపోదా అంటే నా ఊర్లోనే చచ్చిపోతుండగా ఆడ నుంచి ఎందుకు వస్తుంది? ఇన్ని రోజులు మా మేడం మా పిల్లలు చూస్తుంది అని నమ్మకంతో నేను ఈడ వచ్చినా కదా, ఇట్లా ఎందుకు చేస్తారని. మేడంకేమో ఎంటికలు గుంజి కొడతారు, మా పిల్లకేమో లంజా అంటారు, దేనికిచ్చుకని అని అంటారు. ఈ మాటలే తిడతారా సార్? పిల్ల పరిస్థితి ఎట్లా, ఏమని చెయ్యాలి?
చెప్పలేరు మేడం సార్.
ఎవరు చెప్పలేరు.
గత 2 నెలలుగా వాళ్ళ హస్బెండ్ ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి. ట్రీట్మెంట్ మధ్యలో రావడం వెళ్ళడం జరుగుతూనే ఉంది. ఆమెకి కడుపు నొప్పి ప్రతిసారి వచ్చిన ప్రతిసారి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళ అత్త వాళ్ళకి కూడా ఈ విషయాలు తెలుసు, వాళ్ళ అత్తకి తెలుసు, వాళ్ళ ఆడపిల్లలకి తెలుసు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు వచ్చినా నలుగురు వచ్చారు, ఒక్కరు ఇది కాదు, ఆమెకి డెలివరీ అయ్యే పరిస్థితిలో ఉంది, ఆమె డెలివరీ అవుతుంది, కవల పిల్లలు ఉన్నారు, ఈ విషయం మీకు ముందు నుంచే తెలుసు కదా, మీ స్కానింగ్స్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని చెప్పాక ప్రతిసారి సరే మేడం మీరు చెప్పినట్టు, కానీ ఎన్ని రోజులైనా అది ఆగుతుంది? డెలివరీ పెయిన్స్ ఒక్కటి ఎప్పటికీ ఆగవు, ఏదో ఒక టైంలో డెలివరీ అవుతుంది. ఆ లాస్ట్ డే తను వచ్చినప్పుడు కూడా నొప్పులతో వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న అమ్మమ్మ వచ్చారు, నొప్పులతోనే వచ్చింది, బ్లీడింగ్ అవుతుందనే వచ్చింది. అప్పటికి అడిగాను, మీ అత్త మామ ఎక్కడ? మేడం మా ఆయన చనిపోయిన ఇది మరుసటి రోజు పేషెంట్ ప్రాబ్లంలో ఉన్నప్పుడు నేను పట్టుకోకపోతే ఇబ్బంది అనేసి నేను తీసుకున్నాను తనని. డెలివరీ అయ్యింది, విత్ ఇన్ 5 అవర్స్లో డెలివరీ అయిపోయింది. ఇద్దరు ట్విన్స్ డెలివరీ అయ్యారు. తర్వాత తనకి బ్లీడింగ్ హెవీగా అయింది, దాన్ని స్టాప్ చేసాము, ట్రీట్మెంట్ అయిపోయింది. ఉదయాన్నే 10 o'clockకి అలా అనుకోకుండా, అంటే అది అసలు ఏంటి ఏమి ఒక్కరు వచ్చి మాట్లాడింది లేదు, రావడమే ఒక 100 మంది, అసలు అది ఆ పేషెంట్ని చంపడానికి వచ్చినట్టే వచ్చారు. ఆమెని కాపాడడానికి మేము మధ్యలో వస్తే మా మీదకి వచ్చింది ఈ ప్రాబ్లం అంతా. మేము డాక్టర్సా లేకపోతే మేమేమన్నా మాబ్ అటాకర్సా, మేమేమన్నా ఇచ్చేస్తామా? మాకు వచ్చిందల్లా ఒకటే అండి, నాకు ట్రీట్మెంట్ ఒకటే వచ్చు, నాకు ఇంకేమీ చేత కాదు, నాకు ఒకరిని కొట్టడము రాదు, నన్ను ఒకరు తిట్టడము రాదు. నాకు నా ట్రీట్మెంట్ అడుగుతారా, నేను ఎంత బేసిక్గా 100% నా ట్రీట్మెంట్ నేను చేయగలను. ఇలా పోలీస్ వాళ్ళకే ఇచ్చాము ఎవిడెన్స్ కింద, నా దగ్గర ఎక్కడ లేదు కదా, ఇంకా ఎక్కడ మీరు నన్ను ఫాల్ట్ అవుట్ చేస్తున్నారు? అండ్ ఈ మీట్ కూడా నేను ఎక్కడ గిల్టీ కాదని చెప్పడానికి కానే కాదు, నేను గిల్టీయా కాదా ఐఎంఏ ఉన్నారు అండ్ డాక్టర్స్ ఒక కమిటీ ఉంది, వాళ్ళు డిక్లేర్ చేస్తారు నేను గిల్ట్ నేను కాదు అని. నా మెయిన్ మోటో ఒకటే, నేను అడిగేది ఈ మాబ్ అటాక్ ఏంటి, ఈ మాబ్ అటాక్ ఎందుకు, ఏ మోటోతోని నన్ను అటాక్ చేయాలని? డాక్టర్స్ని ఎప్పుడు ఇలా మాబ్ అటాక్ చేస్తే మేము ఎలా మెంటల్ ట్రామాకి వెళ్తాము? అసలు ఎవరికి అవసరం లేదా? ఒక డాక్టర్ కూడా ఇక్కడ ఉండకూడదా? మీకు వద్ద మాబ్ అటాక్ కల్చర్ మాత్రం మారాలి. మాబ్ అటాక్ అనేది మాత్రం డెఫినెట్లీ not right. మీకు సమస్య ఉంది, మీకు డాక్టర్ గిల్టీ అనిపిస్తుంది, డిఎంహెచ్ఓ సార్ ఉన్నారు, కలెక్టర్ సార్ ఉన్నారు, ఓకే కాదు మీరు పెద్ద మనుషులతోనే మాట్లాడించాలనుకుంటున్నారు, మాట్లాడాల్సింది ఎవరైనా వచ్చి ఒకరు మాట్లాడాల్సింది, ఒక ప్రయత్నం. ఏం టైం ఇచ్చావు నువ్వు అసలు నాతో మాట్లాడడానికి, నాకు కనుక్కోవడానికి నిజమేంటి? నేను ఇప్పుడు అందరిని అసలు డాక్టర్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఒకటి ఉంది, అసలు ఆ యాక్ట్ పరంగా మమ్మల్ని ఎవరండి ప్రొటెక్ట్ చేస్తున్నారు? ఎట్లా ప్రొటెక్షన్ ఉంది? రావడం, దాడి చేయడం, దాడి జరిగిన మరుక్షణాల్లోనే మళ్ళీ మాట్లాడడం, మాట్లాడుకోండి మేడం, సాల్వ్ చేసుకోండి మేడం, డిస్కషన్ చేసుకోండి మేడం, ఏంటండి చెప్పు? తినడము, దెబ్బలు, మాటలు పడడము అన్నీ జరిగిన తర్వాత మాట్లాడుకుందాం, కూర్చొని సెటిల్ చేసుకుందాం, ఏంటండి అది? ఇప్పుడు అదే మాట్లాడుతున్నారు, మరి అది కరెక్ట్ కాదు కదండి. No, that is not way, that is not right. నేనైతే దీన్ని ఖచ్చితంగా నేను అగేన్స్టే ఉన్నాను.